మొన్నటికి మొన్న నేను బీసీని, నన్ను తొక్కేస్తున్నారంటూ సాక్షాత్తు ఒక దేశ ప్రధాని కులం గురించి మాట్లాడడం చూసాం. అవి విన్న ప్రజలు ప్రధాని స్థాయి వ్యక్తి ఇలా కూడా మాట్లాడతారా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏకంగా దేశ భద్రత, సైనికులు త్యాగాలు కూడా మోడీ ప్రచారంలో వాడుకుని మరింత దిగజారిపోతున్నారు. డెబ్బై ఏళ్లలో ఈ దేశాన్ని ఎంతో మంది పాలించారు. వాళ్ళందరి నాయకత్వంలో మన సైన్యం ధీటుగా నిలబడింది. అయితే వాళ్ళు ఎప్పుడూ మేమే ఈ దేశాన్ని కాపాడుతున్నాం, మాకే ఓటు వేయండని మోడీలాగా ఎన్నికల ప్రచారంలో అడగలేదు. నిన్న మోడీ మరింత దిగజారి పాకిస్తాన్ బాంబులు అంటూ దేశ భద్రత గురించి కూడా ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్నారు. అయితే అందరిపై ఒంటికాలు మీద వెళ్లే ఎన్నికల కమిషన్ మోడీ మాటలపై మాత్రం నిద్రమత్తులో ఉంది. నిన్న మోడీ మాట్లాడుతూ పాకిస్తాన్ బెదిరింపులకు భయపడే స్థితిలో భారత్ లేదని ప్రధాని మోదీ అన్నారు. అణ్వాయుధాల బటన్ నొక్కుతాం అంటూ హెచ్చరికలు చేయడాన్ని ఆ దేశం ఆపాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. భారత్ అమ్ముల పొదిలోని అణ్వాయుధాలు దీపావళి వేడుకల కోసం దాచినవి కాదనే విషయాన్ని పాక్ ఇప్పటికైనా గ్రహించాలన్నారు. ఆదివారం గుజరాత్లోని పఠాన్, రాజస్థాన్లోని చిత్తోర్ఘర్ నగరాల్లో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో మోదీ మాట్లాడారు. పైలట్ అభినందన్ వర్ధమాన్ను సురక్షితంగా అప్పగించుకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని తాను గట్టిగా హెచ్చరించినందువల్లే పాక్ తోకముడిచిందని ప్రధాని వెల్లడించారు. తాను హెచ్చరించిన మరుసటి రోజే పరిస్థితి చేయిదాటితే ప్రయోగించడానికి భారత్ పన్నెండు క్షిపణులను మోహరించిందని అమెరికా సీనియర్ అధికారులు పాకిస్తాన్ కు తెలియజేశారన్నారు. అదే రోజు సాయంత్రంకల్లా భారత్ పైలట్ ను తిరిగి అప్పగించేస్తామంటూ పాక్ ప్రకటన చేసిందని చెప్పారు. ఒకవేళ అదే జరగకపోయి ఉంటే ఆ రోజు రాత్రి పాకిస్తాన్ పాలిట కాళరాత్రి అయ్యుండేదన్నారు. మోదీ అనే భారత ప్రధాని హయాంలో పూడ్చుకోలేనంత నష్టం జరిగిందంటూ పాకిస్తానీలు భారతీయులకు చెప్పుకునే పరిస్థితులు తలెత్తేవని వివరించారు. అయితే ఒక దేశ ప్రధాని ఇలా దేశ భద్రతపై కూడా దిగజారి ఎన్నికల ప్రచారంలో చెప్పుకోవడం ఇంతకు ముందు ఎప్పుడూ లేవని, ఈ ఐదేళ్లలో ప్రజలకు ఏం చేశాం, మళ్లీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పకుండా ఇలా ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం ఇదే మొదటిసారి అని విశ్లేషకులు చెబుతున్నారు.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.